అంతర్గాం మండల పరిధిలోని ముర్మూర్ గ్రామంలో చెరుకుతోట వంశస్థులు నిర్మించి ప్రాణప్రతిష్ఠ చేసిన రేణుకా ఎల్లమ్మ అమ్మవారి ఆలయంలో బుధవారం రామగుండం మాజీ ఎమ్మెల్యే, పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కోరుకంటి చందర్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ వేద పండితులు మంత్రోచ్చారణలతో కోరుకంటి చందర్ని ఆశీర్వదించారు. ఈ సందర్భంగా కోరుకంటి చందర్ మాట్లాడుతూ అమ్మవారి కృపాకటాక్షాలు మండల ప్రజల మీద ఎల్లప్పుడూ ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పార్టీ మండల శాఖ అధ్యక్షులు భానోతు తిరుపతి నాయక్, జూల రాజు, అవునూరి రాజేష్, ప్రశాంత్, గ్రామస్తులు, ఆలయ నిర్వాహకులు పాల్గొన్నారు.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి సంవత్సరం దీర్ఘమాయుః. తదాస్తు.
రేణుకా ఎల్లమ్మ దేవతాభ్యో నమః. ఈ దండ వేయడానికి
ఓం యో వేదాహం బ్రహ్మణో వేదామృతేన ఉతామునిః తస్మై బ్రహ్మజ బ్రహ్మాజాయ కీర్తం ప్రజాం దదుః. భాగ్యదేవి ప్రణయతి బ్రాహ్మణాస్య ఉద్ధరేతు బ్రాహ్మణో వై సర్వా దేవతా.
దండమ్మ ఇలా పట్టుకుని ఇచ్చేయండి. ఇలా.
వాడిసిపోతుంది ఈ మధ్య చేస్తలేదు అందరూ. ఇట్లనే సేమ్. 2 రోజులు టైం పెట్టుకుని.